రైట్తో మనము రెగ్యులర్గా వాడే కొన్ని సెంటెన్సెస్ని చూద్దాం. మొదటిది, I want to write a report. I want to write a report. నేను ఒక రిపోర్ట్ రాయాలి. ఇక్కడ to write V1 write అనేది టు ఇన్ఫినిటివ్గా వాడబడింది. She is writing an exam. ఇక్కడ రైట్ అనేది కంటిన్యూస్ వర్బ్గా వాడబడింది. ఆమె ఒక పరీక్ష రాస్తూ ఉంది. He will write a letter. ఇక్కడ రైట్ అనేది ఫ్యూచర్ టెన్స్లో వాడబడింది వెర్బ్ ఫామ్గా. విల్ అంటే ఫ్యూచర్ని తెలియజేస్తుంది. He will write a letter అంటే అతను ఒక ఉత్తరం రాస్తాడు. అలాగే ఇంకేమైనా రాసుకోవచ్చు. She will write a letter, they will write a letter, anybody will write a letter. Will, shall. Neha writes neatly. Neha అనేమే నీట్గా రాస్తుంది అంటే ఇది కూడా main verb present simple. Neha బాగా రాస్తూ ఉంది నీట్లీ. నేహ బాగా రాయట్లేదంటే Neha is not writing neatly. Neha does not write neatly అనేది వస్తుంది. ఆ తర్వాత ఇంకేమైనా నెగిటివ్ ఫామ్స్ కూడా రాసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ writes main verb. I shall write notes tomorrow. ఇక్కడ కూడా ఇంతకుముందు విల్ వచ్చింది, ఇప్పుడు షెల్ వచ్చింది. ఇక్కడ ఫ్యూచర్ ఫామ్ తెలియజేస్తూ వెర్బ్ వచ్చింది. I shall write notes tomorrow. నేను రేపు నోట్స్ రాస్తాను. దీనికి ఇంకేమైనా సబ్జెక్టు వాడచ్చు. They shall write notes tomorrow. వారు రేపు నోట్స్ రాస్తారు. We shall write notes tomorrow. మేము రేపు నోట్స్ రాస్తాము. She shall write notes tomorrow. ఆమె రాస్తుంది. ఇలా ఇంకేనైనా సబ్జెక్ట్ని అదర్ సబ్జెక్ట్స్ని యూజ్ చేసి రాసుకోవచ్చు. Thank you for listening.